Sai Chandrika mobile showroom ధమాకా offer, offer, offer. Mobiles పై భారీ తగ్గింపు ధరలు, భారీ ఆఫర్స్. మన దర్శిలో మన సాయి చంద్రిక మొబైల్ షోరూమ్ లో మొబైల్ కొనండి, 10,000 రూపాయలు మీ సొంతం చేసుకోండి. మొబైల్ కొనండి, 10,000 రూపాయలు మీ సొంతం చేసుకోండి. సాయి చంద్రిక మొబైల్ షోరూమ్ లో మొబైల్ కొనండి, మేమందించే బెస్ట్ ఆఫర్స్ తో ప్రతిరోజు పండగ చేసుకోండి. మొబైల్ కొనండి, 10,000 రూపాయలు మీ సొంతం చేసుకోండి. మేము అందించే ఇంకా మరెన్నో బెస్ట్ ఆఫర్స్ మీకోసం. Cash back offer, travelling trolley bag offer, calling smart watch, ear buds, power bank, neck band, Bluetooth speaker మీ సొంతం చేసుకోండి. Sai Chandrika mobile showroom, government junior college ఎదురు, SSR complex, Addanki road, Darsi. Cell 9866649490.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. దర్శి పట్టణంలోని 50 పడకల ప్రభుత్వ వైద్యశాలకు మార్చురీ గది కొంతకాలంగా లేని పరిస్థితి నెలకొంది. దర్శి నియోజకవర్గ పరిధిలోని 5 మండలాల్లో ఎవరైనా ప్రమాదవశాత్తు కానీ అనుమానాస్పదంగా కానీ మృతి చెందితే మృతదేహానికి పోస్ట్ మార్టంను డాక్టర్లు నిర్వహించాల్సి ఉంటుంది. కానీ ఈ ప్రభుత్వ వైద్యశాలకు పోస్ట్ మార్టం మార్చురీ గది లేకపోవడంతో పలు సందర్భాల్లో పలు సమస్యలు తలెత్తుతున్నాయి. కొత్తగా పోస్ట్ మార్టం గది నిర్మిస్తామని కొందరు ముందుకు వచ్చి అప్పటి వరకు స్లాబ్ వేయబడి ఉన్నటువంటి గదిని దానిని కూల్చివేయగా కొన్ని నెలల క్రితం ఈ సంఘటన జరిగింది. కానీ నేటికి కొత్త గది నిర్మాణం జరగకపోవడంతో పోస్ట్ మార్టంను రకరకాల పరిస్థితులుగా సక్రమమైన పరిస్థితి లేని చోట చేస్తున్నారనే విమర్శలు ఎక్కువగా వినిపిస్తున్నాయి. పేషెంట్లకు ఈ పరిస్థితి ఇబ్బందికరంగా ఉన్నట్లు కూడా తెలుస్తుంది. సంబంధిత అధికారులు, నాయకులు స్పందించి ఆసుపత్రి స్థాయికి తగినట్లుగా పోస్ట్ మార్టం మార్చురీ గదిని నిర్మింపజేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది.